ఆవిడంటే ఫ్రీగా వెళ్ళిపోయింది.
సుబ్బు.
వద్దనయ్య, మీ గురించి చాలా ఊహించుకున్నాను. అసలు మీరు ఛ! అసలు అసలు మీరు ఇలాంటి పనులు చేస్తున్నారంటే నమ్మలేకపోతున్నాను. చిన్న అబద్ధం ఆడినా కూడా తట్టుకోలేని నా రాజీతో ఒక్క అబద్ధం కూడా ఆడినని ఒట్టేసి చెప్పాను. చూడనే, ఎక్కడో ప్లాట్ఫామ్ మీద ఉన్న నాకు ఒక చిన్న ఉద్యోగం ఇచ్చారని కృతజ్ఞతతో ఎన్నిసార్లు మీ కాళ్ళ మీద పడ్డానో నాకే తెలీదు. అలాంటి నన్ను రాజీ లాంటి ఒక గొప్పింటి అమ్మాయి ప్రేమించింది, నాతో జీవితం పంచుకోవాలని నిర్ణయించుకుంది. ఇప్పుడు ఈ విషయం తనకు తెలిస్తే నా రాజీ నాకు దక్కదేమో అని భయంగా ఉందన్నయ్య.
సుబ్బు, లైఫ్లో ఒకేసారి టెంప్ట్ అయ్యాను. అది ఎంత పెద్ద తప్పు ఇప్పుడు తెలిసింది. రేయ్, సంధ్యని నేను ఎంతో ప్రేమిస్తున్నాను, అలాగే తను కూడా. తను ఎంత సెన్సిటివ్ నీకు తెలుసు కదా. ఈ విషయం తనకు తెలిస్తే నన్ను వదిలి ఎక్కడ వెళ్ళిపోతుందోనన్న భయంతో అబద్ధం ఆడేశాను. నా భార్య మీద ఒట్టేసి చెప్తున్నాను, నువ్వు ప్రేమించిన అమ్మాయితో పెళ్లి చేసే బాధ్యత నాది. ఇది నా ప్రామిసే కాదు, అన్నగా నా బాధ్యత కూడా. ఈ నాలుగు గోడల మధ్య జరిగిన ఈ విషయం మన నలుగురికే తెలుసు. ప్లీజ్ సుబ్బు, నువ్వేం వర్రీ అవ్వకు.
అదేంటండి కార్టూన్ నెట్వర్క్ చూస్తున్నారు? మీ రేంజ్ కి ఫ్యాషన్ టీవీ చూడాలిగా.
ఏంటి ఎఫ్టీవీ చూడాలా? నే విన్నది నిజమా నువ్వు చెప్పింది కలా?
మిమ్మల్ని అనుమానించడం మానేశాను కదా. పైగా ఎఫ్టీవీ చూస్తే మీ యాడ్ ఫీల్డ్కి ఉపయోగం కూడా.
నువ్వు ఇంట్లో అలా ఇలా నడుస్తుంటే డైరెక్ట్ గా ఎఫ్టీవీనే కదే. ఏంటే ఇది?
ఎవ్రీ ఇయర్ మన ఆఫీస్లో బెస్ట్ కపుల్ ఎన్నుకొని వాళ్ళకి సన్మానం చేస్తాం కదా.
ఈ ఇయర్ కూడా చేద్దాం, దాంట్లో డౌటే ఉంది.
అందుకే పోటీకి మూడు జంటల్ని సెలెక్ట్ చేశాను. Number one Bhaskar Rao Eswari,
Very good, made for each other,
number two Venkataratnam Padmavathi, Number three
born to love అన్నట్టుంటారు. మన ఇద్దరునా?
కాదు, దొంగ పెళ్లి చేసుకొచ్చారే తిలోత్తమ సుబ్బు.
Super choice. వద్దు, bad bad choice, bad choice. అమ్మో, ఏ అంటావేంటి?
ఏ
వాళ్ళకి ఈ మధ్యనే కదా కొత్తగా పెళ్ళైంది. వాళ్ళు మంచి కప్పులు అవునా కదా తెలియాలి కదా.
టెస్ట్ పెడితేనే కదా తెలిసేది.
ఇప్పుడు వద్దులే, నెక్స్ట్ టైం చూద్దాం.
అతను మీ తమ్ముడు లాంటివాడు, అతన్ని మనం కాకపోతే ఇంకెవరు ఎంకరేజ్ చేస్తారు?
ఇందులో చాలా చిక్కుందే.
ఏంటండి అది?
వాళ్ళు దొంగతనంగా పెళ్లి చేసుకున్నారు.
ఓ,
ఇలా పబ్లిక్ గా తిలోత్తమకి సుబ్బుకి పెళ్ళైందని తెలిస్తే వాడు బేరమంటాడు, ఆ పిల్లకి బేరాలు పోతాయి.
బేరాలు పోవడం ఏంటి?
అలా అనేసానండి. అదే బేర బేరమని ఏడుపులు పోద్దని.
ఓహో, ఎందుకండి ఏడవడం? అందరికీ వాళ్ళిద్దరు భార్యాభర్తలని తెలిస్తే అది వాళ్ళ గౌరవమే కదా.
అబ్బా, ఇదిగో సుబ్బు దానికి ఒప్పుకోడు.
చెప్తే సంతోషంతో షాక్ అయిపోతాడు.
నేను అయ్యానుగా.
దేనికి?
దేనికేంటి, ఈ పెళ్లి విషయం ఎవరికి చెప్పనని ఒట్టేశాను.
ఒట్టు తీసి గట్టును పెట్టండి.
గట్టుని పెట్టి వాడు మునిగిపోతాడు చూస్తుండనా?
ఇప్పుడు మీరెళ్ళి చెప్తారా లేదా?
నేను చెప్పనే.
అయితే నేనే వెళ్తాను.
వదిలే, నేనే చెప్తాను. నేను వెళ్తానని చెప్పాను కదా, ఇప్పుడు సుబ్బుగాడిని హెల్ప్ అడగాలి.
హెల్పా? ఎంత మాట అన్నావనయ్య. అసలు అసలు నా బ్లడ్ గ్రూప్ ఏంటో తెలుసా? వి గ్రూప్.
అదేం గ్రూపు?
వివేక్ గ్రూప్ అంటే మీది. చెప్పనయ్యా, నా చర్మం ఒలిచి చెప్పులు కుట్టిస్తాను, అరిగేదాకా వాడనయ్యా. నా బ్లడ్ లో రెడ్ తీసి బిస్లరీ వాటర్ లో ఇస్తాను, దాహం తీరేదాకా తాగనయ్యా. హెల్ప్ అంట హెల్ప్, ఆర్డర్లు వేయాలన్నయ్యా. నేను నీ బంటుని, ప్రాణాలు ఇస్తానన్నయ్యా.
తమ్ముడు
అన్యా అడుగనయ్యా.
నువ్వు నువ్వు
నేను ఆ నేను
ఒక్కరోజు
ఒక్కరోజు
తిలోత్తమకి భర్తగా నటించాలి. ఏడి సుబ్బు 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 సుబ్బు.
ఎవరు మీరు?
అదేంటి నేను సుబ్బు.
మీకు నాకు రిలేషన్ ఏంటి
అదేంటది, చర్మంతో చెప్పులు కుట్టించేస్తానన్నావు, బ్లడ్ అన్నావు, రెడ్ అన్నావు, బిస్లరీ బాటిల్ అన్నావు.
అంటావండి? అంటే నమ్మడమేనా? అలా ఎవడైనా ఇస్తాడా? అసలు కుదురుతా?
అసలేం జరిగిందో నేను చెప్పేది విను.
నాకేం వినపట్టం లేదు. ఏదో చిన్న ఉద్యోగం ఇచ్చినంత మాత్రాన ఆడమన్నట్టు ఆడాలా?
నువ్వు కోపడంలో తప్పులేదు సుబ్బు, నేను చెప్పేది కొంచెం విను.
ఏంటి వినేది? ఏంటండి వినేది?
ఏమి లేదు, ప్రతి సంవత్సరం మన ఆఫీస్లో బెస్ట్ కపుల్కి ప్రైజ్ ఇస్తున్నాం కదా, ఈసారి నిన్ను తిలోత్తమని పార్టిసిపేట్ చేయమని మీ వదిన ఆర్డర్ వేసింది.
నా అదే పని కాదు
సుబ్బు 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 సుబ్బు, మీ వదిన సంగతి నీకు తెలుసు కదా, చిన్న షాకింగ్ న్యూస్ విన్నా హార్ట్ అటాక్ వచ్చేస్తుంది.
కదా. ఆ విషయం తెలిసినప్పుడు పద్ధతిగా ఉండాలిగా. ఎన్నిసార్లు అండి తప్పు మీద తప్పు చేస్తారు నాతో. చిచి, అవ్వలేదు, కంటిన్యూ అవుతోంది.
అయిపోయింది అది అయిపోయింది కదా.
ఈ విషయం నా లవర్కి తెలిస్తే నా సీటు
నీ లవర్ నేను మేనేజ్ చేస్తాను.
వద్దు. నాకు నువ్వొద్దు, నీ ఉద్యోగం వద్దు, నీ బోడి జీతం వద్దు, నాకు నా లవ్వరే కావాలి. వస్తా.
సుబ్బు సుబ్బు, నీకు ఈ ఉద్యోగం పోతే ఇంకొక ఉద్యోగం వస్తుంది. నాకు సంధి పోయిందనుకో ఇంకో సంధి రాదు కదా. సరే, ఎవరు ఎలా పోతే నీకేంటి? పిలుపుకి నువ్వు అన్నా వదిన అని పిలిచినా ఎంతైనా మేము పరాయి వాళ్ళమేగా. నువ్వు దాన్ని వదిన అని పిలిచినా అది నిన్ను సొంత తమ్ముళ్ళ చూసుకుంటుంది. కానీ ఎవరికి ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతుంది.
సెంటిమెంట్ మీద కొట్టాడు. తిలోత్తమ ఎక్కడుంది?
కోపం తెచ్చుకోనంటే
కార్లో ఉందా? బార్లో ఉందా? మరి
ఎక్కడుందో తెలీదు, కనీసం ఫోటో కూడా మన దగ్గర లేదు. సమయానికేమో ఆ సామిగాడు ఫారెన్ వెళ్ళి తెచ్చాడు. ఎక్కడ ఎతకాలి?
వెతుకుదాం పదా. నిండా మునిగినోడి చలేంటి?
పద పద.
Lights off.
Sir, నా కళ్ళకేం కనపట్లేదు సార్.
దెబ్బలు తినడానికి కళ్ళెందుకు, ఒళ్ళు చాలు. బురకాలు వేసుకుని విధ్వంసాలు చేస్తారే. చెప్పు, మీకు ఐఎస్ఐకి సంబంధం ఉందా లేదా?
ఉంది సార్.
<laughs> వెరీ గుడ్, నీ నిజాయితీ నాకు నచ్చింది. సంబంధం ఏమిటి?
సార్, నేను ఐఎస్ఐ మార్క్ వస్తువులు తప్ప వేరే వస్తువులు కొనను సార్. ఆ మార్కుటే క్వాలిటీ గ్యారంటీ.
చెయ్, సబ్బులు పాల డబ్బాల మీద ఐఎస్ఐ కాదు, పాకిస్తాన్ ఐఎస్ఐ.
మీరు షాక్ ఇస్తానన్న పాకిస్తాన్ వస్తువులు నేను కొనను సార్, ఎందుకంటే నాకు దేశభక్తి కొంచెం ఎక్కువ.
అచ్చా, నువ్వు మామూలుగా చెప్పవురా, నీ కోటింగ్ ఇవ్వాల్సిందే.
కొడతారా సార్?
ఏ పోనీ నువ్వు కొడతావా?
సార్, యాక్చువల్లీ కొట్టించుకోవడం కన్నా కొట్టడం బెటరేమో.
ఆహా, పోలీసోడు బుద్ధులు వచ్చాయట్రా నీకు. సరే కొట్టు, కొట్టరా.
ఎవరి సార్?
పక్క సెల్లో దగులుబాజీ ఉన్నాడు. వాడు ఎన్ని హత్యలు చేశాడో ఎన్ని మానభంగాలు చేశాడో ఇంకా లెక్కలు తేలేదు వాణ్ణి.
సార్
అది అదిరా, నీలో ఇప్పుడు ఎఫ్టీవీ చూసిన మగతనం కనిపిస్తుందిరా నాకు.
రెచ్చిపోతాను.
ఇక్కడ కాదు, అక్కడికి వెళ్ళాక రెచ్చిపో. అదే పార్టీ.
చెట్టు కొట్టగా పాలు కారగా చిన్న పట్నం చూపించి చూపించి
ఫ్యాంటాస్టిక్. నా కళ్ళకు నువ్వు పోలీసు వాళ్ళ కనిపిస్తున్నావా?
మీకేమైనా చత్వారమా?
ఓ కానిస్టేబుల్, గురుగారిని తీసుకెళ్ళు.
అబ్బా,
ఎరగొట్టేసాడంటే
వాడెవడండి చెప్పుకోలేని చోటల్లో కొట్టేశాడు.
నీకు కూడా వాడిని పీకాలనుందా?
ఇలాంటి ఛాన్సులు కూడా ఉంటాయండి.
పార్టీ అడిగితే ఏం కాదంటని చెప్పు.
మీరు నాకు చాలా బాగా నచ్చేశారండి.
నువ్వు నాకు నచ్చావయ్యా, అందుకేగా తీసుకో, లే విరగ్గొట్టు, విజృంభించు.
కానీ వాడే నాకు నచ్చలేదండి.
పార్టీ పడుకుంది, పగ తీర్చుకో.
రే దున్నపోతాడా, నన్నే కొడతాడు నువ్వు? అయిపోయావు నా చేతిలో నువ్వు. అయిపోయావు. ఈ కర్రలేంట్రా ఇలా అయిపోతున్నాయి?
పార్టీ సైలెంట్ అయిపోయిందంటే అంటే పని అయిపోయిందనమాట. కానిస్టేబుల్ సార్, పాపం వాళ్ళని బయటకు పంపించేవే.
ఏంటి మన ఇద్దరం ఒకరు కొట్టేసుకున్నావా?
అంతే కదా మరి.
అమ్మని ఆడెవడో గాని కొట్టించుకున్నాడికి కొట్టినాడు ఎవడో తెలియ కూడా కొట్టించాడు అనమాట.
పదనయ్య, ఇక్కడుంటే కుమ్మించోడు కుమ్మకుండా మళ్ళీ కుమ్మిస్తాడు.
అమ్మో.